Hi guys, this is Raghu and welcome back to my channel. Global lion, god of masses, నటసింహం నందమూరి balakrishna నటించిన latest devotional high voltage action thriller akhanda two తాండవంతో box office వద్ద ప్రభంజనం సృష్టించడానికి సర్వం సిద్ధమైంది. అయితే akhanda two పై ఉన్న బడ్జెట్ ఎంత, ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ఎలా ఉన్నాయి, తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ ఎలా ఉన్నాయి, cinema budget and pre release business లెక్కలు ఎలా ఉన్నాయి, డే వన్ కలెక్షన్స్ లో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేయబోతుంది అనేది క్లియర్ గా మాట్లాడుకుందాం. వీటితో పాటు ఇప్పుడు మధ్యలో ఓ ఇంట్రెస్టింగ్ కంపారిజన్ కూడా స్టార్ట్ అయింది. అదే మెగాస్టార్ చిరంజీవి వర్సెస్ నటసింహం బాలయ్యల మధ్య బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ గురించి. అయితే వీళ్ళిద్దరి మధ్య ఈ బాక్స్ ఆఫీస్ ఫైట్ ఎప్పుడు జరిగినా అదొక సంచలనమే అవుతుంది. సీనియర్ హీరోలు అయినప్పటికీ ఓపెనింగ్స్ విషయంలో ఇప్పటికీ నేటి తరం కుర్ర హీరోలకి ఏమాత్రం తగ్గకుండా పోటీ ఇస్తున్నారంటే వీళ్ళ చరిస్మా ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. సో ఈ క్రమంలోనే akhanda టూతో బాలయ్య సీనియర్ హీరోస్ లో మెగాస్టార్ చిరంజీవి క్రియేట్ చేసిన డే వన్ హైయెస్ట్ ఓపెనింగ్స్ రికార్డ్ని ఏ మేరకు బీట్ చేయగలడు, అది ఎలా సాధ్యమవుతుంది వంటి ఇంట్రెస్టింగ్ విశేషాల గురించి ఈ వీడియోలో మరింత క్లియర్ గా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ మీ దాకా చేరాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. Global lion, god of masses, నటసింహం నందమూరి balakrishna ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద యమ జోస్లో ఉన్నాడు. అఖండతో మొదలైన తన విజయ పరంపర భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, లేటెస్ట్ గా డాకు మహారాజ్ లాంటి సినిమాలతో back to back block busters అందుకొని వరుసగా నాలుగు వంద కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ తో అటు సీనియర్ హీరోస్ లో కానీ ఇటు యంగ్ హీరోస్ లో కానీ ఎవరికి సాధ్యం కాని రేర్ రికార్డును సెట్ చేసి బాలయ్య రేంజ్ ఏంటో అందరికీ తెలిసేలా చేశాడు. సిక్స్టీ ప్లస్ ఏజ్ లో కూడా వరుస కమిట్మెంట్స్ చూస్తుంటే మైండ్ బ్లాక్ అవుతుంది. సో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం నందమూరి అభిమానులు, ఇండస్ట్రీ వర్గాలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న the most hyped మూవీగా, బాలయ్య కెరీర్ లోనే ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ గా devotional high voltage action backdrop లో గ్రాండ్ స్కేల్లో తెరకెక్కిన చిత్రం akhanda two. ఈ సినిమాను పాన్ ఇండియన్ రేంజ్ లో దాదాపుగా రెండు వందల యాభై కోట్లకు పైగా అత్యంత భారీ బడ్జెట్ తో ఫోర్టీన్ రీల్స్ బ్యానర్ పై నిర్మాతలు రామ్ ఆచంట, గోపీచంద్ అచంట అలాగే బాలయ్య చిన్న కూతురు తేజస్విని సంయుక్తంగా నిర్మిస్తుండగా సక్సెస్ఫుల్ కాంబోకి మాస్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన powerful mass director Boyapati Srinu direction లో సింహ, లెజెండ్, అఖండ లాంటి సినిమాలతో ముచ్చటగా మూడు సార్లు మాసివ్ బ్లాక్ బస్టర్స్ ను అందించి నాలుగోసారి నలుదిక్కులు పెక్కటిల్లేలా akhanda two తాండవాన్ని విజువల్ గ్రాండియర్ గా తెరకెక్కించడం విశేషం. యాక్చువల్ గా బాలయ్య బోయపాటి కాంబినేషన్ లో సినిమా అంటేనే బ్లాక్ బస్టర్. సో అలాంటిది ఈసారి ఏకంగా బాలయ్య akhanda two సినిమాతో తొలిసారి పాన్ ఇండియన్ మార్కెట్ లో అడుగు పెట్టబోతున్నాడు అనగానే ఆడియన్స్ లో సినిమాపై విపరీతమైన అంచనాలు అయితే క్రియేట్ అయ్యాయనే చెప్పాలి.
సో ఈ నేపథ్యంలోనే అభిమానుల ఎదురు చూపులకు తెరదించుతూ ఈ డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఏడు వందలకు పైగా స్క్రీన్లలో గ్రాండ్ రిలీజ్ కాబోతుండడం విశేషం. ఈ క్రమంలోనే ఈ సినిమాను ఆడియన్స్ లోకి వీలైనంత బలంగా తీసుకెళ్లేలా ఆల్మోస్ట్ గత వారం రోజులుగా మూవీ టీం అంతా కూడా ప్రమోషన్స్ తో హోరెత్తిస్తున్నారు. అయితే రీసెంట్ డేస్ లో ఓటీటీ పుణ్యమా అని బాలయ్య సినిమాలకు నార్త్ మార్కెట్ లో సూపర్ రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. అందులోనూ అఖండ మూవీ నార్త్ ఆడియన్స్ కి మరింత చేరువైందనే చెప్పొచ్చు. పైగా అక్కడ డివోషనల్ ఫిలిమ్స్ కి మంచి క్రేజ్ అండ్ డిమాండ్ ఉంది. సో అందుకే ముందుగా నార్త్ నుండే ప్రమోషన్ షురూ చేశారు మేకర్స్. ముంబైలో ఓ భారీ ప్రెస్ మీట్ నిర్వహించి ఈ సినిమాను త్రీ డి వెర్షన్ లో కూడా విడుదల చేయబోతున్నట్లు ప్రకటించడం, అప్పటికే విడుదలైన టీజర్స్ కి కూడా అక్కడ సూపర్ రెస్పాన్స్ రావడంతో సినిమాపై నార్త్ ఆడియన్స్ లో ఒకంత బజ్ క్రియేట్ అయిందనే చెప్పాలి. ఇటు సౌత్ మార్కెట్ కూడా కీలకమే కాబట్టి హైదరాబాద్ అలాగే కర్ణాటకలో భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ను నిర్వహించి థియేట్రికల్ ట్రైలర్స్ ను అయితే విడుదల చేయగా సౌత్ నార్త్ అనే తేడా లేకుండా అన్ని చోట్ల అద్భుతమైన రెస్పాన్స్ అయితే దక్కించుకుంది. ఇందులో బాలయ్య అఘోర గెటప్ లో అదరగొట్టేశాడనే చెప్పాలి. ప్రతి షాట్ కూడా ఆడియన్స్ కి గూస్ బంప్స్ తెప్పించింది. మరి ముఖ్యంగా ఆ కుంభమేళ ఎపిసోడ్స్ కానీ, త్రిశూలంతో మిషన్ గన్ ని ఆపరేట్ చేయడం కానీ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. ఇందులో రెండు గెటప్స్ లో కూడా బాలయ్య అదరగొట్టేశాడనే చెప్పొచ్చు. దీనికి తోడు తమన్ అందించిన బీజిఎం కూడా తోడై ఒక జాతరని తలపించింది. సో ఇలా సినిమాపై అప్పటి వరకు ఉన్న అంచనాలన్నీ ట్రైలర్స్ తో ఒక్కసారిగా డబుల్ అయ్యాయనే చెప్పొచ్చు. సో ఇక ఇదిలా ఉండగా ఇప్పటికే అటు ఓవర్సీస్ లోను రీసెంట్ గా ఇండియా వైడ్ హైదరాబాద్, బెంగళూరు, ముంబై లాంటి మెట్రో సిటీస్ లో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎస్పెషల్లీ ఓవర్సీస్ లో కీలకమైన నార్త్ అమెరికా ఏరియాలో కూడా నూట నలభై లొకేషన్స్ కి నాలుగు వందల షోలకు గాను ఐదు వేలకు పైగా టికెట్ సోల్డ్ కాగా ఇప్పటికే three hundred K dollar mark ని క్రాస్ చేసి హాఫ్ మిలియన్ డాలర్స్ దిశగా దూసుకెళ్తుండడం విశేషం. సో ఇక ఇటు జర్మనీలో కూడా బుకింగ్స్ జోరందుకున్నాయి. అయితే ఇక్కడ నుండే రీసెంట్ గా బాలయ్య అభిమాని ఎన్ఆర్ఐ రాజశేఖర్ పార్నపల్లి తొలి టికెట్ ను రెండు లక్షల రూపాయలకు దక్కించుకొని బాలయ్యపై తన వీరాభిమానాన్ని చాటుకోవడం కూడా మరో విశేషమనే చెప్పాలి. సో ఇక మన తెలుగు రాష్ట్రాల్లో కూడా బుకింగ్స్ ఇప్పుడే ఊపందుకున్నాయి. దీనికి తోడు రిలీజ్ కి ఒక రోజు ముందే అంటే డిసెంబర్ నాలుగున అభిమానుల కోసం ప్రత్యేకించి ప్రీమియర్ షోస్ ను కూడా వేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ ప్రీమియర్ షోస్ కి సంబంధించి ఒక్కో టికెట్ ధర ఐదు వందల రూపాయలుగా నిర్ణయించగా రీసెంట్ డేస్ లో ఇతర పాన్ ఇండియన్ సినిమాలతో పోలిస్తే ఇది చాలా రీజనబుల్ ప్రైసెస్ అని ట్రేడ్ వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. ఇక రిలీజ్ అయిన తొలి రోజు నుండి కూడా సింగిల్ స్క్రీన్స్ కి డెబ్బై రూపాయలు, మల్టీప్లెక్స్ లకి అదనంగా వంద రూపాయల చొప్పున నార్మల్ టికెట్ రేట్స్ తోనే రన్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. సో దీనివల్ల థియేట్రికల్ ఆక్యుపెన్సీ పెరిగి సినిమాకు భారీ కలెక్షన్స్ ను కూడా రాబట్టొచ్చు అని వారి ప్లాన్. సో ఇలా సినిమా సక్సెస్ కి కావాల్సినంత హైప్ ని వీలైనంత వరకు ప్రమోషన్స్ తోనే తీసుకొచ్చింది మూవీ టీం. ఇక ఈ నేపథ్యంలోనే రిలీజ్ కి కేవలం రెండు రోజులు మాత్రమే ఉంది. ఇప్పుడే అసలైన టాస్క్ కూడా మొదలైంది. మనం ముందుగా చెప్పుకున్నట్లు డే వన్ ఓపెనింగ్స్ లో akhanda two ఎలాంటి రికార్డ్ సెట్ చేయబోతుంది, అందులోనూ సీనియర్ హీరోస్ లో ఒకరైన మెగాస్టార్ చిరంజీవి నెలకొల్పిన డే వన్ రికార్డ్స్ ని బ్రేక్ చేయగలుగుతుందా లేదా అనేది ఇప్పుడు అందరిలో మొదలవుతున్న ప్రశ్న. అయితే ఈ మేరకు ప్రస్తుతం సోషల్ మీడియాలో సీనియర్ హీరోల day one shares and gross mark collections కి సంబంధించి ఏపీ అండ్ తెలంగాణ లిస్ట్ ఒకటి బాగా సర్క్యులేట్ అవుతుంది. ఇందులో ముందుగా మెగాస్టార్ చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి మూవీతో తొలి రోజు ముప్పై ఎనిమిది కోట్ల షేర్ మార్క్ కలెక్షన్స్ ని సాధించి టాప్ వన్ లో కొనసాగుతుండగా, ఆ తర్వాత ఆచార్య ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షల షేర్ మార్క్ కలెక్షన్స్ తో రెండో స్థానంలో నిలవగా, ఇక ఆ తర్వాత బాలయ్య నటించిన డాకు మహారాజ్, వీరసింహారెడ్డి సినిమాలు ఇరవై ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షల షేర్ మార్క్ కలెక్షన్స్ ని సాధించి టాప్ త్రీ ఫోర్ స్థానాల్లో నిలిచాయి. అయితే ఇప్పుడు ఈ లెక్కలన్నింటినీ మార్చేసే సత్తా akhanda టూకి మాత్రమే ఉందని ట్రేడ్ వర్గాలైతే బలంగా నమ్ముతున్నాయి. సాధారణంగా బాలయ్య సినిమా అంటే ఓపెనింగ్స్ అదిరిపోతాయి. అందులోనూ ఇండస్ట్రీని షేక్ చేసిన అఖండ మూవీకి సీక్వెల్ గా వస్తుండడంతో అంచనాలన్నీ హై రేంజ్ లో ఉన్నాయి. అయితే ఈ సినిమాకు సోలో రిలీజ్ దొరకడం కూడా పెద్ద అడ్వాంటేజ్. సంక్రాంతి వరకు పెద్ద సినిమాలేవి లేవు కాబట్టి దాదాపు అన్ని థియేటర్లలో akhanda two సందడే ఉంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్, మాస్ జనాలు ఎగబడి చూసే అవకాశం ఉంది కాబట్టి నలభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ రాబట్టడం పెద్ద కష్టమేం కాకపోవచ్చు. సో అందువల్ల చిరంజీవి సైరా నరసింహారెడ్డి మూవీతో నెలకొల్పిన ముప్పై ఎనిమిది కోట్ల షేర్ మార్క్ రికార్డును akhanda two break చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో ఇది కేవలం సినిమా కాదు, మాస్ ఆడియన్స్ కు ఒక ఎమోషన్. శివుడి సెంటిమెంట్, అఘోర గెటప్ మీద ఉన్న నమ్మకమే ఓపెనింగ్స్ రూపంలో కాసుల వర్షం కురిపించడం ఖాయం. సో ట్రేడ్ విశ్లేషకుల అంచనాల ప్రకారం నలభై ఐదు నుండి యాభై కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ కలెక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. అదే జరిగితే సీనియర్ హీరోస్ లిస్ట్ లో బాలయ్య సరికొత్త చరిత్ర సృష్టించినట్లే. సో మొత్తానికి మరో రెండు రోజుల్లో akhanda టూతో బాలయ్య బాక్సాఫీస్ వద్ద తాడో పేడో తేల్చేయడానికి సిద్ధమయ్యాడు. రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ లో బాక్సాఫీస్ కి డాకు మహారాజ్ లాంటి బ్లాక్ బస్టర్ తో welcome పలికి ఈ ఇయర్ ఎండింగ్ కి akhanda టూతో మరో బ్లాక్ బస్టర్ ని అందుకొని గుడ్ బై చెప్పాలని గట్టిగానే ఫిక్స్ అయ్యాడు. సో ఇలా ఒక తుఫాన్లా మారి పాత రికార్డులను సైతం చెరిపేసి ఈసారి ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద బాలయ్య స్టామినా ఏంటో నిరూపించుకోవడానికి సర్వం సిద్ధం చేసుకున్నాడు. ఈ డిసెంబర్ ఐదున ఆ నెంబర్స్ చూసి ఇండస్ట్రీ షేక్ అవ్వడం కూడా ఖాయంగా కనిపిస్తోంది. సో చూడాలి మరి ఏం జరగబోతోందో. So that's all guys. Akhanda టూతో బాలయ్య ఈసారి సీనియర్ హీరోస్ లో ఒకరైన మెగాస్టార్ చిరంజీవి నెలకొల్పిన ఆల్ టైమ్ రికార్డును బ్రేక్ చేయగలడా అనే దానిపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.